హల్లెలూయా. క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మా ఆదివారపు ఆరాధనకు వచ్చిన చేరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డకి మన ప్రభువును రక్షకుడైన యేసు అతి పరిశుద్ధమైన నామంలో శుభవందనములు కలుగును గాక. ప్రభు ఉదయకాల సమయంలో మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. చిన్న ప్రార్థన చేసుకున్నాము. కృపాసత్య సంపూర్ణం కలిగిన జీవాధిపతి అయిన నా తండ్రి, నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. ఇదిగో ప్రభా, మా సకాలముగా ప్రభా నీ సన్నిధిలో చేరి ఉన్నాం తండ్రి. ఇదిగో తండ్రి, కొద్ది నిమిషములు నీ వాక్యము ద్వారా మీరే బలపరచబడండి. ఇదిగో తండ్రి, వాక్యము చేత మమ్మల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రారంభము నుంచి ముగించేంతవరకు ప్రభ నీ ఆత్మ ఏలుబడిలో జరిగించమని ప్రార్థిస్తూ, ఆత్మ సంచారం ఇక్కడ నీ ఉంచి ప్రభ నీ ఆత్మకు మహిమ తెచ్చుకున్నాం. యేసు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord, హల్లెలూయా. క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు ఉదయకాల సమయంలో మిమ్మల్ని ఈ పునరుత్థానపు ఆదివారపు కాలంలో మరి ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. దేవుని యందు మనము భయభక్తులు కలిగి, దేవుని యందు మనం భయభక్తులు కలిగి జీవించాలి. దేవుని యందు మనం భయభక్తులు కలిగి జీవిస్తే ఆయన మనకు తోడు ఉంటాడు. ఆయన యందు భక్తి కలిగి బ్రతికితే ఆయన కాపుదల ఉంటుంది. కాపుదల ఎలాగుంటుందంటే, ఒక కుమారుడికి తండ్రి ఎలాగైతే కాపుదల కలిగి జీవిస్తాడో అలాగా దేవుని యందు నీవు భయభక్తులు కలిగి జీవిస్తే ఆయన కూడా నీకు కాపుదల తోడుగా ఉంటాడు. ఆయన రక్షగా నీకు ఉంటాడు, ఆయన కేడెముగా నీకు ఉంటాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, భయభక్తులు ఎలాగుండాలి, దేవుని యందు భక్తి ఎలాగ చేయాలా, దేవుని యందు భయభక్తులు ఎలాగ కలిగి బ్రతకాలా, ఎలాగ భయభక్తులు కలిగి జీవిస్తే ఆయన మనకు తోడు ఎలాగుంటాడు అనేది మనం కాస్త కోస్తైనా జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజుల్లో చూసుకుంటే భక్తి చేయడానికి ఇష్టపడరు, భక్తిలో పాలు పొందటానికి ఇష్టపడరు. కానీ వేరే కలాపాల గురించి, ఎన్నో ముసలమ్మ ముచ్చట్ల గురించి ఏవో ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అబ్బో బోల్డ్ అంత ఆసక్తి చూపిస్తా ఉంటారు. కానీ ప్రభునందు దేవుని యందు భక్తి చూపించటానికి ఆసక్తి కలగదు, భయపడడానికి ఇష్టపడరు. కొంతమంది తల్లిదండ్రులకు భయపడరు, కొంతమంది భార్య భర్తలకు భయపడరు. మాట ఎలాగైతే అలాగనే మాట్లాడేస్తా ఉంటారు. ఆ మాట ఎలా ఎంత దూరం వెళ్తుంది, ఆ మాట ద్వారా ఎలాంటి పరిమాణాలు ఎదుర్కోగలుగుతామనేది కొంతమంది తెలియదు, కొంతమంది ఎర్రి వారికి తెలియదు. ఆ భక్తిలో మనం ఎలా భక్తి చేస్తున్నాం, భక్తి చేస్తే దేవుడు మనకి ఎలాగ తోడు ఉంటాడు, ఎలాంటి ఆయన కాపుదల ఎలాగుంటుంది అనేది మనకు తెలుసుకోవాలి. ఈ రోజుల్లో చాలా మంది ప్రియదేవుని బిడ్డలారా భక్తి చేయటానికి ఏదో నామకార్థముగా ఆదివారపు ఆరాధనకు మందిరానికి వస్తున్నారే తప్ప శ్రద్ధ కలిగి రావటం లేదు, ఆసక్తి లేదు దేవుని మందిరానికి రావటానికి, భయభక్తులు లేవు. ఏదో నామకార్థంగా వస్తున్నాం. ఆ రోజు ఆదివారం కనుక ఆ పూట వెళ్ళి ఆ రోజు దేవుని మందిరంలో కానికేసి ఆ రోజు ఒక 10 నిమిషాలు ఒక అర్ధ గంట కూర్చున్నామా, ఆ రోజంతా దేవుడు నాతో మాట్లాడారా, అదే చాలు అనుకొని కొంతమంది అలాగ జీవిస్తున్నారు తప్ప ప్రతిరోజు ఆయన నామ ధ్యానం స్మరణ తెచ్చుకోవాలి. ఆయన నామ ధ్యానాన్ని స్మరణ తెచ్చుకుంటే మన జీవితము ప్రతిరోజు ఆశీర్వాదకరముగా మార్చబడుతుంది. చూడండి, దేవుని యొక్క పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 7వ వాక్యాన్ని చూచి చదివితే, యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దేవదూతలు కావిలి ఉండి వారిని రక్షించు. యెహోవాయందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఎవరి దూతలు కావిలి ఉంటాయంట? ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క దేవదూతలు కావిలి ఉండి మనల్ని రక్షిస్తాయి. చూడండి, మనల్ని రక్షించడానికి చాలా మంది ముందుకు రారు. వాడు ఆపదలో ఉన్నాడు అంటే మనల్ని రక్షించటానికి వెనుకడుగు వేస్తారే తప్ప ముందుకు రారు. అదే చెడిపివేయాలనుకున్నప్పుడు ఎన్ని అడుగులు ముందుకేస్తారో. అదే వాడు పాడైపోతున్నాడంటే వాడిని చేయి పట్టుకొని ఆ పాపపు ఊబిలో నుండి బయటికి రప్పించాలరా, వాడు విశ్వాస జీవితంలో పడిపోతున్నారా, వాడిని పైకి లేపి దేవునిలో ఇంకా బలపరచబడాలిరా అని ఎవరికి లేదు. కానీ దేవుని యందు, యెహోవా యందు భయభక్తులు కలుపు గలవారి చుట్టూ ఆయన దూతలు కావిలి ఉండి వారిని రక్షించు. దావీదు కీర్తనకారుడు చెప్తున్నాడు, అయ్యా నేను నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాను, నీ దేవదూతలు నన్ను రక్షిస్తూ వస్తున్నాయి. ఎన్నో విషయాలలో దావీదు కుటుంబాన్ని, దావీదు వంశాన్ని, దావీదును కూడా ఎన్నో విషయాలలో దేవదూతలు, దేవుడు వారిని కాపాడుతూ వచ్చాడు. ఈరోజు నీ జీవితం కూడా దేవుడు కాపాడుతూ ఉంటే నువ్వు ఎలాగ దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నావు, ఎలాగ ఆయనను స్మరణ తెస్తున్నావు, ఎలాగ ఆయనను స్తుతించగలుగుతున్నావు, ఎలాగ ఆయనను కీర్తించగలుగుతున్నావు? నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి, నీవు ఆయనను కీర్తించాలా. ఆయన కీర్తిస్తే దేవుడు నిన్ను ఖచ్చితంగా మహిమకరంగా తెస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎలాగ దేవుడు నిన్ను కీర్తిస్తున్నాడు, ఎలాగ నీవు దేవునిని కీర్తిస్తున్నావు? దేవుడు నువ్వు కీర్తిస్తే ఆయన నిన్ను ఖచ్చితముగా, దేవుడు నిన్ను ఖచ్చితముగా కాపాడుతాడు. మొదటగా దేవుని యందు భక్తి లేదు, దేవుని యందు భయము లేదు. చాలా మంది భర్తలకు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. కొంతమంది భార్యలకి భక్తి అనేది తక్కువగా ఉంటుంది, భయం అనేది తక్కువగా ఉంటుంది.
అట్లా దేవుని భయం లేదు, ఇట్లా భర్త భయం ఉండదు. నోటికి ఏదొచ్చేస్తే అదే మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి, యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దేవదూతలు కావిలి ఉండి వారిని రక్షిస్తాయంట. నా ప్రియ సహోదరి సహోదరుడా, లేఖనాలు సెలవిస్తున్నాయి, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాల. ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తే ఆయన నీకు తోడుగా ఉండి, ఆయన నీకు కావిలి ఉంచి, తన దేవదూతలు నీకు తోడుగా ఉంచి నిన్ను రక్షిస్తాయి. ఈ పూట దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించండి. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నప్పుడు, నీ జీవితంలో జరిగిన సంఘటనలన్నిటి నుండి దేవుడు నిన్ను కాపాడినప్పుడు, దేవుడు నిన్ను సురక్షితముగా ఆయన రెక్కల క్రింద నిన్ను భద్రపరిచి, ఏ అపాయమును నీ గుడారమునకు సమీపించకుండా, ఏ అపాయమును నీకు రానివ్వకుండా దేవుడు నిన్ను కాపాడినప్పుడు నువ్వు ఎలాగ ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నావు? ఎలాగ ఆయన యందు భక్తి చేస్తున్నావు? ఎలాంటి భక్తులు నువ్వు నీలమైపోతున్నావు? ఆ భక్తి ఎలాగ నీకు ధైర్యము పుట్టించాలా? మోషే, నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా? నీ భక్తి నీకు ధైర్యము పుట్టిస్తుంది. నీ జీవిత విశ్వాస జీవితంలో నీ భక్తి నీకు ధైర్యము పుట్టిస్తుంది. నీ భక్తి ద్వారా అనేక విషయాలు నువ్వు తెలుసుకుంటావు, అనేక సంగతులను నువ్వు జ్ఞాపకం చేసుకుంటావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది, భక్తి చేయటము నేర్చుకోవాల. భక్తి ప్రాముఖ్యతమైనది. దేవుని యందు భక్తి చేస్తే ఆయన నిన్ను రక్షిస్తాడు, ఆయన నిన్ను కాపాడుతాడు, ఆయనే నీకు రక్షణ కేడెమును ఢాలునై తోడుండి ఆయన నిన్ను రక్షిస్తాడు. యెహోవాయందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఆయన దేవదూతలు కావిలి ఉండి వారిని రక్షించును. రోజు లేఖనముల ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నప్పుడు ఎలాంటి జీవితం కోరుకుంటున్నావు? ప్రియ యవనస్తుడా, ప్రియ యవన సహోదరి సహోదరుడా, నీ జీవితంలో జరిగిన సంఘటనలన్నీ గతంలో మరిచిపోయి దేవుని యందు భక్తి చేస్తూ, దేవుని యందు విశ్వాసం కలిగి నీ భక్తిలో మొదటగా ప్రాముఖ్యత తెచ్చుకో. నీ భక్తి ద్వారా అనేక బిడ్డలను బలపరచు. నీ ద్వారా ఒక ఆత్మనైనా దేవుని సన్నిధికి నడిపించు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. యెహోవా యందు భక్తి చేస్తున్నావా? యెహోవా యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నావా? ఆయన యందు భక్తి చేస్తే ఆయన నీకు తోడు ఉండి, ఆయన నీకు కేడెముగా ఉండి, ఆయన నీకు రక్షణగా తోడుండి నీ ఆపదల నుండి ఆయన రక్షిస్తాడు. చూడండి, ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను, చూడండి, చదవండి. కీర్తనల గ్రంథం 91వ అధ్యాయము 11వ వాక్యాన్ని చూచి చదవండి. ఇప్పుడు దేని బిడ్డలారా, కీర్తనల గ్రంథం 91వ అధ్యాయము 11వ వాక్యాన్ని చూడండి.
నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. చూడండి, ఆయన ఎవరంట ఇక్కడ దావీదు కీర్తన, దైవజనుడు దావీదు కీర్తనకారు సెలవిస్తున్నాడు, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు. దేవుని యందు భక్తి చేస్తున్నప్పుడు, దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తున్నప్పుడు ఆయన నీ మార్గంలో నిన్ను కాపాడుటకు ఆయన దేవదూతలకు ఆజ్ఞాపించాడు. దావీదు ఎన్నో మార్గంలో వెళుతున్నప్పుడు దావీదు మార్గంలో దేవదూతలు కావలి ఉండి ఆయనను కాపాడు వచ్చేయంట. ఈరోజు నీవు నిన్ను కూడా దేవుడు నీకు తోడుగా ఉండి ఆయన నిన్ను కాపాడుతున్నప్పుడు ఎలాగ ఆయన కొరకు జీవిస్తూ ఉన్నావు, ఎలాగ భక్తి చేస్తున్నావు, ఆ భక్తిలో సారాంశం ఉందా, ఆ భక్తిలో నిజమైన జీవితం ఉన్నదా, ఆ భక్తిలో నిజమైన ప్రారంభమైన ప్రార్థన ఉందా? నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి, నిన్ను కాపాడుటకు ఆయన దేవదూతలకు నీకు ఆజ్ఞాపిస్తున్నాడు. ఆయన దేవదూతలకు ఆజ్ఞాపిస్తున్నాడు. ఎవరైనా మనుషులు నిన్ను కాపాడటానికి కావలి ఉంచుతారా? లేరు. ఈ రోజుల్లో మనుషులకి మనిషి దగ్గరనే అపాయము పొంచి ఉంది. మనిషి మనిషి దగ్గరనే ప్రాణాపాయము దొరుకుతుంది. ఆ మనిషి ఎలాగ ఆ మనిషి మీద పడి చంపేస్తాడో తెలియదు. ఆ మనిషి మీద ఎలాగ కోపం తెచ్చుకొని ఆ కోపం మీద ఆ మనిషి మీద పడి ఎలాగ చంపేస్తాడో కూడా అర్థం కాదు. ఆయన దేవదూతలు నీకు తోడుగా ఉండి ఆయన నిన్ను కాపాడుతాయంట. నీ మార్గములన్నిటిలో నీకు తోడుగా ఉండి, నీ మార్గం అన్నిటిలో నీకు నీడగా ఉండి ఆయన నీకు కాపాడుతాడు. ఈ రోజుల్లో మనుషుల దగ్గర మనిషి దగ్గర ప్రమాదం పొంచి ఉన్నది. ఆ మనిషి ఎలాగ మన మీద పడి చంపేస్తాడో తెలియదు. ఆ మనిషి ఎలాగ కోపడతాడో తెలియదు. ఆ మనిషి ఎలాగ మాట్లాడతాడో తెలియదు. ఆ మనిషి నిన్ను ఎలాగ గర్జిస్తాడో తెలియదు. కానీ దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించి నీ మార్గములన్నిటిలో కాపాడుటకు ఆయన దేవదూతలకు ఆజ్ఞాపించాడు. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి సహోదరి సహోదరుడా, దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను కాపాడటానికి తన దూతలకు ఆజ్ఞాపించాడంట. ఎంత గొప్ప దేవుడో చూడు, ఎంత సర్వశక్తి కలిగిన దేవుడో చూడు. ఆయన నిన్ను కాపాడాలని నీ మార్గములన్నిటిలో నువ్వు ఏ మార్గంలో వెళుతున్నావో, ఏ అపాయము నిన్ను పొంచి ఉన్నదో, ఏ మనుషులు నీ పైన దండెట్టుకొని మోహరిస్తూ వస్తున్నారో వారన్నిటిలో నుండి కాపాడుటకు తన దేవదూతలు నీకు ఆజ్ఞాపించాడు. నీ పాదములకు రాయి తగలనివ్వకుండా ఆయన నిన్ను కాపాడుతూ.
ఆయనే కాపాడేవాడు, ఆయనే నిన్ను రక్షించేవాడు, ఆయనే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు మాత్రమే నిన్ను కాపాడే సర్వశక్తి కలిగిన దేవుడు. నీ భక్తులు ఎలాగుంటున్నావు, నీవు ఎలాంటి భక్తి చేస్తున్నావు, ఆ భక్తి ద్వారా నిన్ను ఎవరు కాపాడుతున్నాడో తెలుసుకో. నువ్వు భక్తి చేస్తున్నప్పుడు, నువ్వు ప్రార్థనకు వెళుతున్నప్పుడు, నువ్వు ప్రార్థన సమయానికి వెళుతున్నప్పుడు, ప్రార్థన మందిరానికి వెళుతున్నప్పుడు, అలాగా నేను మార్గంలో వెళుతున్న మార్గంలో ఏ అపాయమును రానివ్వకుండా ఎవరు నిన్ను కాపాడుతున్నాడో తెలుసుకో. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన దేవదూతలకు ఆజ్ఞాపించాడంట. చాలా జాగ్రత్తగా ఆలకించండి దేవుని యొక్క వాక్యాలు, చాలా జాగ్రత్తగా ఆలకించండి. ప్రియ యవనస్తుడా, ప్రియ యవనస్తుడి, సహోదరి సహోదరులారా, ఈ రోజుల్లో నీ యొక్క మార్గంలో నీవే కాపాడబడుతున్నావు అని అనుకోకూడదు. ఆయన నీకు తోడున్నాడు కనుకనే, ఆయన నీకు రక్షణ కేడమును ఢాలునై ఉన్నాడు కనుకనే తన దేవదూతలకు ఆజ్ఞాపించాడు. నా కుమారుడు బయలుదేరుతున్నాడు, వారి మార్గంలో తోడుగా ఉండు, వారి ఏ అపాయము రానివ్వకుండా నా దూతలు నీకు ముందుగా పంపుతున్నాను అంటున్నాడు. ఈ రోజుల్లో నీ మార్గంలో నువ్వే రక్షించబడ్డావని తేలిక తీసేయకూడదు దేవునిని. ఇదిగో నా దేవుడు నిన్ను ఖచ్చితంగా నీ మార్గములన్నిటిలో కాపాడుతాడు. చూడండి, ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఇదే కీర్తనల గ్రంథం 78వ అధ్యాయము 50వ కీర్తన చూడండి. 78వ కీర్తన గ్రంథము 50వ అధ్యాయం.
తన కోపమునకు తన త్రోవ చదువు చేసెను. మరణం నుండి వారి ప్రాణమును తప్పింపక,
మరణము నుండి వారి ప్రాణమును తప్పింపక
వారి జీవమును తెగులునకు అప్పగించెను.
వారి జీవమును తెగులకు అప్పగించెను.
అప్పగించెను. అయితే
చూడండి, ఇక్కడ దావీదు కీర్తనకారుడు సెలవిస్తున్నాడు, తన కోపమునకు ఆయన త్రోవచు తదువు చేసెను, మరణము నుండి వారి ప్రాణములను తప్పింపక వారి జీవమును తెగులకు అప్పగించి. ఆయన ఎందు భక్తి చేస్తున్నప్పుడు, ఆయన ఎందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, ఆ భక్తిలో వైదొడిగిలి పడిపోయినప్పుడు, ఆ భక్తిలో సన్నగిల్లి పడిపోయినప్పుడు మన జీవితాలను తెగులకు అప్పగిస్తాడు. చూడండి, ఇంకొక మాట, ఇదే కీర్తనల గ్రంథము 86వ అధ్యాయము 2వ వాక్యాన్ని చూడండి.
నేను నీ భక్తుడనను,
నేను నీ భక్తుడను,
నా ప్రాణము కాపాడుము,
నా ప్రాణమును కాపాడుము,
నా దేవా నిన్ను నమ్ముకొని ఉన్న
నా దేవా నిన్ను నమ్ముకొని ఉన్నా
నీ రక్షింపుము.
నీ సేవకుడను రక్షించు. హల్లెలూయా. దావీదు కీర్తనకారుడు చక్కగా సెలవిస్తున్నాడు, దైవజనుడు, యెహోవా నేను నీ భక్తుడను, నా ప్రాణమును కాపాడుము. ఎవరి భక్తులము మనం? లోక మనుషుల భక్తులము కాదు. లోకంలో మనల్ని ఆడించే మనుషులకు కాదు మనం భక్తులం. ఆయన మనల్ని సజీవులుగా ఉంచాడు కనుక సజీవుడమైన యేసు క్రీస్తు ప్రభు వారికి మనం భక్తులం. ఆయన పాద చేసే పరిచారికులం. ఆయన చెప్తున్నాడు దైవజనుడు కీర్తనకారుడు, నేను నీ భక్తుడను, నా ప్రాణమును కాపాడుము, నా దేవా నేను నమ్ముకొని ఉన్నాను, నీ సేవకు నేను రక్షించుము. ఈరోజు నా దేవుడు నిన్ను రక్షిస్తున్నప్పుడు సేవకులందరినీ ప్రభు రక్షిస్తున్నాడు, సేవకులందరినీ ప్రభువే కాపాడుతున్నాడు. ఆయన నిన్ను కాపాడుతున్నాడు, ఆయన నీకు తోడుగా ఉంటున్నాడు, ఆయన నీకు నీడగా ఉంటున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను కాపాడుటకు తన దూతలకు ఆజ్ఞాపించు. ఆయన నిన్ను రక్షించేవాడు, ఆయన నీ త్రోవలన్నిటిలో నిన్ను కాపాడే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు మాత్రమే. ఈ మాట ఖచ్చితంగా జాగ్రత్తగా ఆలకించండి. ఎంతో ప్రమాదం నుండి ప్రభు నిన్ను తప్పించినప్పుడు ప్రభుకును కృతజ్ఞతడుగా జీవించకుండా ఇంకో లోకంలో వైదొడిగిపోయి, విశ్వాసంలో సన్నగిల్లిపోయి, విశ్వాస జీవితాన్ని పడద్రోసుకొని లోకం వైపు తిరుగుతూ, లోక స్నేహము చేస్తూ, లోక అలవాటులు అలవాటు చేసుకుని లోకంలో పాడైపోతున్నావేమో. దేవుని సన్నిధి విడిచిపెట్టేసి, దేవుని యొక్క సేవకుల సావాసాన్ని విడిచిపెట్టేసి, సేవకుల సదస్సులను మర్చిపోయి లోక స్నేహము చేస్తే ఆయన నిన్ను తెగులకు అప్పగిస్తాడు. జాగ్రత్తగా ఆలకించండి ప్రియ సహోదరి సహోదరుడా. ఉదయకాల సమయంలో ప్రభు నిన్ను హెచ్చరిస్తూ, ప్రభు నిన్ను హెచ్చరిస్తున్నాడు, జాగ్రత్తగా వినండి. చూడండి, ఆయన నిన్ను కాపాడుతాడంట, ఆయన నిన్ను రక్షిస్తాడు. ఇదే కీర్తనల గ్రంథం 68వ అధ్యాయము 20వ వాక్యాన్ని చూడండి ప్రదేన్ బిడ్డలారా.
దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగచేయు.
చూడు, దేవుడు మన పక్షాన పూర్ణ రక్షణ కలుగజేయువాడే దేవుడే ఉన్నాడు.
దేవుడై ఉన్నాడు. మరణమును తప్పించుట
మరణము తప్పించుట
ప్రభువైన యెహోవా వశము.
చూడండి, మరణమును తప్పించుట ప్రభువైన యెహోవా వశమై ఉన్నాయి, ఆయన చేతిలో ఉన్నాయి. నిన్ను మరణానికి అప్పగించాలనా ఆయన చేతిలో ఉంది, నిన్ను మరణము నుండి తప్పించాలనా ఆయన వశమై ఉన్నాయి. దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్న ఏమంటే, నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఆయన మరణము నుండి నిన్ను తప్పిస్తున్నాడు. దేవుడు మన పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడే ఉన్నాడు. మన పక్షమున ఆయన మనకు పూర్ణ రక్షణ కలగజేస్తాడు. పూర్ణ రక్షణ అంటే పరిపూర్ణత రక్షణ, పరిపూర్ణత భక్తి చేయాలా, పరిపూర్ణత విశ్వాసం కలిగి నువ్వు భక్తి చేస్తున్నప్పుడు ఆయన నిన్ను కాపాడువాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి, ఆయన నిన్ను పూర్ణ రక్షణ కలగజేసేవాడు. ఆయన నిన్ను భక్తిలో నుండి రక్షించగలిగిన దేవుడు. విశ్వాస జీవితంలో సన్నగిలిపోకుండా, విశ్వాస జీవితంలో పడిపోకుండా ఆయన నీకు తోడుగా ఉండి, ఆయన నీకు కేడెమై ఉండి, ఆయన నీకు రక్షణ తోడుగా ఉండి నిన్ను కాపాడే నజరేయుడైన యేసు క్రీస్తు వారు ప్రభువారు మాత్రమే. ఇది ఖచ్చితమైన మాట. దేవుడు ఒకసారి వాగ్దానము చేశాడంటే ఆ వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేర్చే దేవుడు. నా ప్రియ సహోదరి సహోదరుడు, చివరి యొక్క మాట చూడండి. ఇదే వాక్యాన్ని కీర్తనల గ్రంథము 17వ అధ్యాయము 9వ వాక్యాన్ని చూడండి. ఇప్పుడు దేవుని బిడ్డలారా
ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు
చూడండి, ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు నన్ను కాపాడుము,
నన్ను కాపాడుము, నన్ను లయపరచుకోరు దుష్టులను
నన్ను లయపరచుగోరు దుష్టులను
పోగొట్టి కాపాడుము, నన్ను చుట్టుకొను నా ప్రాణ శత్రువుల చేత
పోగొట్టి కాపాడుము, నన్ను చుట్టుకొని నా ప్రాణ స్నేహితుల చేత
చిక్కుకొనను నీ రెక్కల నీడ కింద నన్ను దాచు.
చిక్కుకుండను, నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచు. హల్లెలూయా. ప్రభు మిమ్మల్ని ఉదయకాల సమయం ఈ వాక్యము ద్వారా నిన్ను ప్రభు దీవించును గాక. నీ ప్రాణ స్నేహితుల చేతులుండి ఆయన నిన్ను రక్షిస్తాడు. ప్రాణం పెడతానరా, అరే నీ కొరకు ప్రాణం పెట్టేస్తాను అని ప్రమాణాలు చేస్తా ఉంటారు. ఆ ప్రమాణం చేస్తున్న వాడు నీ ప్రాణాన్ని తీస్తాడని నీకు తెలియటం లేదు. నీ ప్రాణాన్ని వాడే చంపేస్తాడని తెలియటం లేదు. నీకు నీ స్నేహం చేస్తున్నావే వాడే నీ ప్రాణ స్నేహితుడని అనుకుంటున్నావు. వాడు నీ ప్రాణం తీస్తాడని నీకే తెలియలేదు. అందుకే దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది, నా ప్రాణ స్నేహితుల చేతుల చిక్కుకోనికుండా నీ రెక్కల క్రింద నన్ను దాచుము. ఆయన రెక్కల క్రింద నిన్ను దాచుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడు. చాలా మంది కనుపాపను జాగ్రత్తగా కాపాడుకుంటుంటాడు. చూడండి, కనుపాప అంటే మన కనుపాపలను, అంటే మన కన్ను పైన ఆ రెప్పంది మన గుడ్డును కాపాడుతూనే ఉంటది. దుమ్ము వచ్చినప్పుడు ఏదైనా వస్తువు మన గుడ్డుకు తగలనివ్వకుండా ఆ కనుపాప అలాగా రెప్ప మూసుకొని మన కనుపాపను కాపాడుతున్నాయి. ఒకడు తన కనుపాపలను కాపాడుతున్నప్పుడు నన్ను కాపాడయ్యా అని చెప్తున్నాడు దావీదు కీర్తన. నా ప్రాణ స్నేహితుల చేతుల నుండి నన్ను రక్షించేవాడవు నీవే, నీ రెక్కల క్రింద నాకు ఆశ్రయము కలుగునంటున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది, ఈ రోజుల్లో నీవు భక్తి చేస్తున్నప్పుడు నీ భక్తి ద్వారా నిన్ను ఆయన కాపాడుతాడు. నీ భక్తి ద్వారా ఆయన నీకు రక్షణ అయి ఉన్నాడు. ఏదో భక్తి చేస్తున్నావు అంటే చేస్తున్నాం అనేది కాదు, ఏదో భక్తిలో నీలమైపోతున్నాం అంటే నీలమైపోతున్నాం అనేది కాదు, ఆ భక్తి ద్వారా మనం ఎలాగ నడిపించబడుతున్నాం అనేది కాదు, కానీ ఆ భక్తిలో మనం ఎలాగ ఉంటున్నాం, ఆ భక్తి చేస్తే ప్రభు మనల్ని ఎలాగ కాపాడుతాడు, భక్తిలో మనం ఎలాగ విశ్వాసం జీవితం జీవిస్తే మనకు ఎవరు తోడు ఉంటాడనేది మనకు ముందు మొదటగా జ్ఞాపకం చేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు ఉదయకాల సమయంలో మీతోనే హెచ్చరిస్తున్నాడు. నీ భక్తి ద్వారా ఆయన నిన్ను కాపాడుతాడు. నీ భక్తి ద్వారా విశ్వాస జీవితంలో నిన్ను వైదొలిగిపోకుండా, విశ్వాస జీవితంలో సన్నగిలిపోకుండా ఆయన నిన్ను కాపాడును గాక. అటువంటి కృప దేవుడు సమృద్ధిగా దీవించును గాక. చిన్న ప్రార్థన. కృపా సత్య సంపూర్ణ కలిగిన జీవాధిపతి అయిన తండ్రి, నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉదయకాల సమయంలో ప్రభా లేఖనముల ద్వారా మీరు మాట్లాడినందుకై స్తోత్రాలు. భక్తి ద్వారా మమ్మల్ని కాపాడే దారు తండ్రి. మేము భక్తి చేస్తే ఆ భక్తిలో మమ్మల్ని సజీవులుగా కాపాడే వాడవు తండ్రి. ఇదిగో ప్రభా, భక్తి చేస్తూ విశ్వాసంలో జీవిస్తూ ఇంకా నీ మీద విశ్వాసం, పరిపూర్ణ విశ్వాసం లేకుండా జీవిస్తున్నాం మరి ప్రభా, వారి ఆపదల నుండి మా మార్గంలో మీరు కాపాడుటకు మీకు దేవదూతలను కావలి ఉంచావు తండ్రి. ఇదిగో ప్రభా, మా మార్గంలో మీకు అప్పగిస్తూ అదే ఆదివారపు ఆ మధ్యాహ్న కాలంలో మీకు అప్పగిస్తూ ఈ మధ్యాహ్న కాల సమయం అంతటిని ఆరాధన అంతటిలో మీరే తోడుండి నడిపించినందుకు మీరే మహిమ ఘనత కీర్తి ప్రభావం మీరే పొందుమని మా ప్రభును రక్షకుడు యేసు అతి పరిశుద్ధమైన నామము పేరట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ శక్తి సావాసం సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్. Praise the Lord, హల్లెలూయా. ప్రభు మిమ్మల్ని ఉదయకాల సమయంలో తన మహాకృప చేత మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. God bless to all.